Hi friends, welcome to our YouTube channel Raghuveer J Creations. నేను మీ రఘువీర్. ఫ్రెండ్స్, ఈరోజు మన ట్రెడిషనల్ వ్లాగింగ్ ఛానల్లో మనం ఈరోజు చూడబోయే దేవాలయం నిడదవోలు గ్రామంలో కోట సత్తెమ్మ తల్లి దేవాలయం. ఈ కోట సత్తెమ్మ తల్లి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం నిడదవోలు గ్రామానికి సమీపంలో తిమ్మరాజుపాలెం అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. ఈ అమ్మవారి దేవాలయం, ఈ ఆలయ నిర్వహణ అంతా కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఈ ఆలయం యొక్క మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. ఈ ఆలయం చాలా పురాతనమైన దేవాలయం అండి. ఇది ఆలయం యొక్క గోడల మీద వ్రాయబడిన సమాచారం ప్రకారం, ఆలయం యొక్క నిర్వహించేవారు వారు ఇచ్చిన సమాచారం, ఆలయం గోడల మీద రాయబడిన సమాచారం ప్రకారం ఈ గుడిలో ఉన్నటువంటి అమ్మవారి మూల విగ్రహం 11వ శతాబ్దం నాటి కాలం నాటిదని ఈ సమాచారం ప్రకారం మనకి తెలియచున్నది. ఈ ప్రాంతాన్ని చాలా వరకు నూజివీడు రాజులు పరిపాలించినట్లుగా ఆలయ చరిత్ర పుస్తకాలలో వ్రాయబడి ఉన్నది. ఈ గ్రామం పూర్వం దేవులపల్లి వారి అగ్రహారంగా పిలువబడేదండి. ఆ గ్రామంలో కృష్ణా జిల్లా అకిరిపల్లి నుండి వలస వచ్చి ఇక్కడ స్థిరపడిన దేవులపల్లి రామసుబ్బయ్య శాస్త్రి గారి కుమారుడైన శ్రీ రామశాస్త్రి గారి పొలంలో పొలం దున్నుతూ ఉండగా అమ్మవారి విగ్రహం బయటపడిందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆలయం కొన్నాళ్ళు బయట ప్రదేశంలో పూజలు అమ్మవారికి నిర్వహించారు. తర్వాత కొంతకాలానికి ఆయన కలలో కనిపించి దేవాలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించడంతో తన పొలంలో కొంత భాగం దేవాలయ నిర్మాణాన్ని కేటాయించారు వారు. 1935లో భక్తులు అమ్మవారి దేవాలయం నిర్మాణం అయిన తర్వాత చుట్టుపక్కల ప్రహారీ పూజ చేయడానికి సమకూలమైనటువంటి అన్ని విధాలు ఏర్పరచుకుని మొదలుపెట్టారు. పూజాది కైకర్యాలన్నీ మొదలుపెట్టారు. అప్పటి నుండి ఆలయం వేగంగా అభివృద్ధి చెందుతూ వచ్చిందండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ ఆలయాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని దాని మెయింటెనెన్స్ ప్రభుత్వం ఆధీనంలో ఉంది ప్రస్తుతం. 1976, 77 సంవత్సరాల్లో దేవాలయ విస్తరణ కూడా గావించారు. క్రమంగా ఆలయం ప్రాచుర్యం పెరుగుతుండడంతో మళ్ళీ ఆలయాన్ని 2002లో కొంచెం పెద్దగా నిర్మించారు. ఆ చుట్టుపక్కల పార్కింగ్ వసతులు, భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్నదాన కార్యక్రమములు ఇవన్నీ కూడా అది సరౌండింగ్ అన్నీ కూడా మీకు నిర్మించారండి. అది ముఖ్యమైన పర్వదినాలలో ఆదివారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు దేవాలయాన్ని తెరిచి ఉంచుతారండి. పూజా కైంకర్యాలన్నీ కూడా ఆలయం అంతర్భాగంలో అమ్మవారికి నిర్వహిస్తూ ఉంటారు. మిగిలిన దినాల్లో 6 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తర్వాత 3:30 నుండి 7:30 వరకు అమ్మవారి యొక్క దర్శనం భక్తులు దర్శించుకునేందుకు వీలుగా దేవస్థానం వారు అవకాశం కల్పించినారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching. Thank you.